నీవు వెలుగుయ్యావు చీకటి మధ్యలో, దేవుని ప్రేమను చూపిన నీ వెలుగు. నీవు వెళ్ళిపోయినా, నీ నడక ఆగినా, నీ జీవితం అందరికీ మార్గదర్శకం ప్రవీణ్ అన్నా. కష్టాల్లో కూడా నీవు గుండె ధైర్యం కోల్పోలేదు. ప్రభు పిలుపును నీవు గౌరవించావు. నీ
జాతా హై, ఆతా హై, హిందీ వచ్చు. ప్రభువా, ఏంటి ప్రభువా, నాకు ఈ భాష రావట్లేదు, నేను ఏం చెప్పాలి అని అంటే అనర్గళంగా మాట్లాడటానికి హిందీ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ముగిసిన ప్రభువుతో కలిసి నీవు అందించావు బబలైన ఆత్మగాథ. ప్రతి ఒక్కరికి ఆశ కలిగించే జ్యోతి. నీ పేరే కాకుండా నిస్కుతో గిల్జుంది. ప్రేమించు దేవునికి నీవు నలిచిన మార్గం ఇప్పటికీ మన హృదయాల్లో ఆరని దీపం. ప్రవీణన్న, నీవు లేకపోయినా నీ జీవితం మాటల కన్నదు. నీ ప్రేమ పరిమళం మేము మర్చిపోలో. కనవన్నన్నా, నీవు గుల ధైర్యం కోల్పోలేదు లేదు. ప్రభు పిలుపును నీవు గౌరవించావు.
ఈ ప్రపంచంలో దేనికి గ్యారంటీ లేదు, దానికి మాత్రమే ఉంది. మరణం తప్పదు. ప్రతి ఒక్కరికి, నీకైనా నాకైనా, మనకంటే ముందు పోయిన వారికైనా, మన తరువాత పోయే వారికైనా మరణం తథ్యం. మరణం, death is the only guarantee in this world.
మేము ముందుకు సాగుతాం. నీ జీవితమే ఒక ప్రేరణ కావడం
దేవునికి వందనంగా మారుతుంది నీ జ్ఞాపకం. నీవు వెలుగుయ్యావు చీకటి మధ్యలో, దేవుని ప్రేమను చూపిన నీ వెలుగు. నీవు వెళ్ళిపోయినా, నీ నడక ఆగినా, నీ జీవితం అందరికీ మార్గదర్శకం ప్రవీణ్ అన్నా. కష్టాల్లో కూడా నీవు గుండె ధైర్యం కోల్పోలేదు.
ప్రభు పిలుపును నీవు గౌరవించావు. నీ
జాతా హై ఆతా హై, హిందీ వచ్చు. ప్రభువా ఏంటి ప్రభువా నాకు ఈ భాష రావట్లేదు, నేను ఏం చెప్పాలి అని అంటే అనర్గళంగా మాట్లాడటానికి హిందీ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ముగిసిన ప్రభువుతో కలిసి నీవు అందించావు బవలైన ఆత్మగాథ. ప్రతి ఒక్కరికి ఆశ కలిగించే జ్యోతి. నీ పేరే కాకుండా నిస్కుతో గిల్జుంది. ప్రేమించు దేవునికి నీవు నలిచిన మార్గం ఇప్పటికీ మన హృదయాల్లో ఆరని దీపం. ప్రవీణన్న, నీవు లేకపోయినా నీ జీవితం మాటల కన్నదు. నీ ప్రేమ పరిమళం మేము మర్చిపోలో. కనవన్నన్నా నీవు ధైర్యం కోకోలదు లేదు. ప్రభు పిలుపును నీవు గౌరవించావు.
ఈ ప్రపంచంలో దేనికి గ్యారంటీ లేదు, దానికి మాత్రమే ఉంది. మరణం తప్పదు. ప్రతి ఒక్కరికి, నీకైనా నాకైనా, మనకంటే ముందు పోయిన వారికైనా, మన తరువాత పోయే వారికైనా మరణం తథ్యం. మరణం, death is the only guarantee in this world.
మేము ముందుకు సాగుతాం.
యొక్క దైవ సేవకులు, నాయకులు, అలాగే బిషప్స్, ఫాదర్స్ అందరూ కూడా కలిసి ఈ దినంలో పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం గురించి నివాళి అర్పిస్తూ శాంతి ర్యాలీ నిర్వహించడానికి మేమందరం ఒక పిలుపు ఇచ్చాం. ఈ పిలుపుని బట్టి అనేక మంది దైవజనులు, వేల అనగా వందలాది ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఎంతగానో వారు ఆసక్తిని చూపించారు. పోలీసు వారు కూడా మాకు దీనికి పర్మిషన్ ఇచ్చి ఎంతగానో సహకరించారు. మీడియా మిత్రులు కూడా సహకరించారు. మేము ఈ యొక్క సభాముఖంగా తెలియజేసేది ఏమిటంటే, క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలని, సంఘాలలో అనగా మందిరాలకు కూడా పరిరక్షణ కల్పించాలని అనగా మేమందరం కూడా కోరుకుంటున్నాం. మైనార్టీల యొక్క హక్కులను కూడా పరిరక్షించాలని ఈ విషయంలో శాంతి ర్యాలీ అనగా శాంతియుతంగా మేము జరిపిస్తూ దేశ క్షేమం కొరకు, ప్రజల క్షేమం కొరకు నిరంతరము క్రైస్తవులు ప్రార్థనలు చేస్తూ వారి మందిరాల్లో అనేకమైనటువంటి అనగా పేదలకు సహాయం చేస్తూ, అదేవిధంగా ఎంతోమంది అనగా అనేకమైన వ్యసనాలకు బానిసైపోయిన వారిని కూడా అనగా ప్రభు దగ్గర నడిపించి మంచి మార్గంలో నడిపిస్తున్న దైవ సేవకులకు ఒక భద్రతను అనగా కల్పించాలని మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు అనేక ప్రాంతాలకు, మారుమూల ప్రాంతాలకు వెళుతున్నప్పుడు ఒంటరిగానే వెళుతుంటారు. ఏ స్వార్థము లేకుండా నిస్వార్థంగా దేవుని సేవలో ఉన్న ప్రతి దైవ సేవకులకు కూడా అనగా ప్రభుత్వం తరపు నుంచి, అనగా సంఘ సమాజం తరపు నుంచి కూడా అనగా ప్రతి విధమైనటువంటి సహకారాన్ని మాకు అందించి ఇంకనూ దేవుని సేవ చేయటానికి అనగా ఈ దేశ క్షేమము అనగా దేశ యొక్క శాంతి భద్రతలు కాపాడుటలో మా వంతు మేము కూడా సహకరిస్తామని, అనగా ఈ దేశ రాజ్యాంగానికి మేము కట్టుబడి దేవుని సేవలో మేము కొనసాగుతున్న అనగా దైవ సేవకులందరికీ కూడా ఒక భద్రతను కల్పించి అనగా ప్రభుత్వం వారు అనగా మాకు సహాయం చేస్తారని మేము యొక్క ఎంతో వినయంగా అనగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం.